ప్రియమైన వాళ్ళారా, ఈ డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ ఇది ఈ సంవత్సరానికి చివరి రోజు. ఈ సంవత్సరం అంతా కూడా కాపాడిన దేవునికి ప్రభు పేరట మీ అందరికీ వందనాలు చెప్తూ దేవదేవునికి కూడా వందనాలు తెలియజేస్తున్నాం. చాలా చక్కని పాట పాడినారు, చివరి పాట. ఇన్నాళ్ళు ఇళ్ళలో ఉన్నాము మనము చల్లని దేవుని. మరి ఇంతవరకు చల్లని నీడలో కాపాడిన దేవునికి ఒకసారి మనం జయం చెప్దాం. రాజుల రాజుకి, ప్రభుల ప్రభుకి, రక్తం కార్చిన దేవునికి. గుడ్. ఇంకా మనం కూడా అప్పుడప్పుడు మన నోర్లు తెరవాలంటే ఇది చెప్పాల్సిందే. ఎందుకంటే వేరే వేరే చోట ఏదేదో చెప్తుంటారు కదా, మనం యేసు ప్రభుకి జై చెప్పాలా, ఎందుకంటే ఆయన మనల్ని కలుగజేసిన దేవుడు. చాలా మంచి పాట. ఇన్నేళ్ళు ఇళ్ళలో ఉన్నాము మనము చల్లని దేవుని నీడలో. Thank you. ఒక మాట చదువుతా నేను, మీరందరూ ఆమేన్ అని చెప్పండి. యెహెజ్కేలు ముప్పై ఆరవ అధ్యాయము పదకొండవ వచనములో నేను ఒక ఆ మాట చదివినప్పుడు మీరందరూ ఆమేన్ అనండి. మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలగజేసేదను. ఆమేన్. గట్టిగా, మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసేదను. Thank you. ఇన్నేళ్ళు ఇళ్ళలో ఉన్నాము మనము చల్లని దేవుని నీడలో. ఆయన నీడలో ఉండే మనందరికి కూడా దేవుడు ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో దయచేసిన మేలుల కంటే ఎక్కువగా ఆయన మనందరికీ దయచేయునుగాక. ఎందుకు అంటే ఎవరైతే దేవుని యొక్క మందిర ఆవరణములో గడుపుతారో, ఎవరైతే ఆయన సన్నిధిలో ఉండి ప్రార్థనకు ప్రాముఖ్యత ఇస్తారో వారికి దేవుడు అధికమైన మేలు దయచేస్తాడు. చూడండి, నెహెమ్యా పదవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనములో చూస్తే ఆనాడు అక్కడ ఉన్నటువంటి వారు భక్తులందరూ కూడా ఈ మాటను వారు దృఢ నిశ్చయము చేసుకుంటున్నారు. మా దేవుని మందిరమును మేము విడిచిపెట్టము అనే మాటను మనము చదువుకుంటున్నాం. మా దేవుని మందిరమును మేము విడిచిపెట్టము. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరములో చాలాసార్లు మీరు దేవుని మందిరమును విడిచిపెట్టి ఉండింటే, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో దేవుని యొక్క ప్రార్థన కూడికకు మీరు దూరంగా ఉన్నట్లయితే, ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇంకా కొద్దిసేపట్లో వెళ్ళిపోతుంది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలోనికి మనం వస్తున్నాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మనం అందరం ఏం నిర్ణయం తీసుకోవాలంటే, మా దేవుని మందిరమును మేము విడిచిపెట్టము. ఎవరైతే దేవుని మందిరమును విడిచిపెట్టరో, ఎవరైతే దివారాత్రములు దేవుని మాటను ధ్యానిస్తారో వారికి దేవుడు అధికమైన మేలు దయచేస్తాడు. మునుపటి కంటే ఏం చేస్తాడు? అధికమైన మేలులను దేవుడు దయచేస్తారు. ఎవరైతే దేవుని మందిరమును విడిచిపెడతారో వాళ్ళు ఆశీర్వాదాలు దూరం చేసుకుంటారు. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరు పదకొండులో యెహెజ్కేలు మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలగజేసేదనని మనం చదువుకున్నాము. యిర్మీయా పదిహేడు పన్నెండులో నా మందిరము నేను విడిచి ఉన్నాను అని అక్కడ ఉంటది. నా మందిరమును నేను విడిచి ఉన్నాను. యిర్మీయా పదిహేడవ అధ్యాయము రెండవ వచనం. యిర్మీయా
యూదా పాపము ఇనుప గంటముతో వ్రాయబడి ఉన్నది.
ఆ ఒక్క మాట చాలా కింద ఉంటుంది చూడండి. యిర్మీయా పదిహేడవ అధ్యాయము రెండవ వచనం. యిర్మీయా పదిహేడవ అధ్యాయం ఉందా? పదిహేడవ అధ్యాయము సరే. ఆ, దేవుని మందిరమును మేము విడిచి పెట్టము అని మనం చూస్తాం కదా. నెహెమ్యా పదవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనంలో మనము చదువుకుంటుమి. అయితే మునుపటి కంటే మేలు దేవుడు మనకి ఎప్పుడు ఇస్తాడంటే, దేవుని మందిరమును మనము విడిచి పెట్టకుండా ఉంటే దేవుడు మునుపటి కంటే అధికమైన మేలును దేవుడు దయచేస్తాడు. ఒకవేళ మనము దేవుని మందిరమును వదిలిపెడితే, దేవుని మందిరమును మనకు దూరం అయితే దేవుని ఆశీర్వాదాలకు మనము దూరం అవుతాం. ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ముగింపులో మనం కొన్ని మాటలు నేర్చుకుందాం. సామెతలు పదమూడవ అధ్యాయము పదహైదవ వచనాన్ని చదువుకుందాం. సామెతలు పదమూడవ అధ్యాయము పదహైదవ వచనం.
సుబుద్ధి దయను సంపాదించును.
సుబుద్ధి దయను సంపాదించుము. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మనం దేనిని సంపాదించుకోవాలంట?
సుబుద్ధి.
సుబుద్ధిని దయను సంపాదించుము.
ఈ మనం అనుకునొచ్చు రెండు వేల ఇరవై నాలుగులో మాకు సుబుద్ధి లేదా అని మనం అనుకోవచ్చు, దయ లేదా అని మనం అనుకోవచ్చు. సుబుద్ధి దయ ఉండొచ్చు, కానీ ఇంకా ఎక్కువగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మన హృదయములో ఏమి నింపుకోవాలి? ఇంకా ఎక్కువగా, అంటే మునుపటి కంటే ఎక్కువైనటువంటి సుబుద్ధిని, మునుపటి కంటే ఎక్కువ అయినటువంటి దయను మనము సంపాదించుకోవాలి. ఈ సుబుద్ధి దయ ఎక్కడి నుండి వస్తుంది, ఎవరిస్తారంటే దేవుని నుండి మనము నేర్చుకుంటాం. దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఈ సుబుద్ధి అనేది ఆయన లక్షణాలలో ఒక మంచి లక్షణం. దయ అనేది కూడా ఆయన నేర్పినదే. ఆయన యందు భయభక్తులు గలవారు ఇవి సంపాదించుకుంటారు. ఆయన యందు భయభక్తులు గలవారు ఏమేమి సంపాదిస్తారు? సుబుద్ధిని, దయను సంపాదించుకుంటాం. రెండు వేల ఇరవై నాలుగు కంటే ఎక్కువగా సుబుద్ధిని, దయను మనము మన హృదయములో ఉంచుకొని వాటిని సంపాదించుకోవాలి. ఇంకా ఏమి సంపాదించాలి అని చూస్తే, ఇంకా ఏమి నేర్చుకోవాలి అంటే కీర్తనలు నూట నలభై మూడవ అధ్యాయము పదవ వచనాన్ని చదువుకుందాం.
నీవు నా దేవుడవు.
నీవు ఎవరవయ్యా?
నా దేవుడు.
ఆయన ఎవరు? మన దేవుడు. నీవు నా దేవుడవు,
నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము.
నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము.
నేర్పుము.
నీ చిత్తానుసారముగా నడుచుకొనుటకు నాకు నేర్పుము.
నేర్పు.
దేవుని చిత్తానుసారంగా మనం నడుచుకోవాలి. రెండు వేల ఇరవై నాలుగులో నడుచుకుంటున్నాం, ఇంకా ఎక్కువగా మెరుగుపరుచుకోవాలి. సంవత్సరాలు మారే కొద్దీ మన మనసు కూడా ఏం కావాలా? ఇంకా బాగా మారాలి, ఇంకా దేవునిలో ఎదగాలి, సుబుద్ధి కలిగి ఉండాలి, మంచి మనసు కలిగి ఉండాలి, సుగుణాలు కలిగి ఉండాలి. ముఖ్యంగా ఆత్మఫలాలతో మన హృదయాలను నింపుకోవాలి. ఆత్మఫలాలు ఎన్నున్నాయి? తొమ్మిది. ప్రేమ, సంతోషము, సమాధానము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. ఇవి మనం సంపాదించుకోవాలి, ఇవి మనం నేర్చుకోవాలి. దీంట్లో కొన్నైనా మనకు లేకుండా ఉంటాయి. ఈ రెండు వేల ఇరవై నాలుగులో కొన్నైనా తక్కువ ఉంటాయి. ఆ తక్కువైన దానిని మనం ఏం చేసుకోవాలా? నింపుకోవాలి, హృదయంలో నింపుకొని సంపాదించుకోవాలి. ఇవి చాలా ముఖ్యమైనవి ఆత్మఫలాలు. ఇవి ఎప్పుడు మనము ధ్యానించుకోవాలి. ఇవన్నీ మన హృదయంలో ఏం చేయాలంటే నాటుకోవాలి, అవి ఫలించాలి. ఫలాలు ఇచ్చేటువంటి చెట్టు వలె మనం ఉండాలి. ఎప్పుడు ఫలాలు ఇచ్చే చెట్టు వలె ఉంటాం? నీటి కాలువ ఓరను నాటబడితే మనము ఆకువాడక ఫలమిచ్చే చెట్టు వలె మన జీవితము వెదజల్లుతూ ఉంటుంది. నిరంతరం మన జీవితము వెదజల్లాలి అంటే మనం ఎక్కడ ఉండాలి అంటే దేవుని మందిరములో నాటబడిన వారమై ఉండాలి. అందుకే నా ఆలయములో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమైనది. ఈరోజు ఈ ముప్పై ఒకటో తారీఖుని మీరు ఈ విధంగా దేవుని సన్నిధిలో గడపడము అది ఎంత ధన్యత అంటే, ఈరోజు ఈ సమయాన్ని ఎక్కడెక్కడనో గడిపే వాళ్ళు ఉన్నారు. వారికంటే మనము ఉత్తమమైన వాళ్ళము, వారికంటే మనము గొప్ప వాళ్ళము. ఎందుకంటే దేవుని ఆలయమే గొప్పది. దేవుని ఆలయములో గడపడము మన జీవితాలకి చాలా ఆశీర్వాదకరమైనది. అందుకే నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా నడుచుటకు నాకు నేర్పుము.
నీ చిత్తాను ప్రవర్తించుటకు నాకు నేర్పుము.
నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పయ్యా.
ప్రవర్తించుటకు.
ఆయన చిత్తానుసారంగా మనము ప్రవర్తించుటకు నేర్చుకోవాలి. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం రాబోతుంది. ఇంకా ఎంతసేపు ఉంది? ఇంకా చూడండి, కొద్దిసేపు దానికి వెళ్ళి చూడండి ఎంతసేపు ఉంది. ఇంకా పదహైదు నిమిషాలు ఉండే. కొంతమంది టైంలో పదహైదు నిమిషాలు ఉంటుంది, కొంతమంది టైంలో ఇరవై నిమిషాలు ఉంటుంది, కొంతమంది టైము పదహైదు నిమిషాలు ముందే పెట్టుకుని ఉంటారు, ఎందుకంటే పనులకు తొందర పోవాలి అని. అందుకే అందరూ ఒకేసారి హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పనీకి రాదు, ఎందుకంటే ఒక్కొక్క సమయము ఒక్కొక్క వాచి ఒక రకంగా ఉంటుంది. అయితే అన్ని సమయాలను, అన్ని దినాలను, అన్ని రోజులను కలగజేసినది ఎవరు? దేవుడు. అన్నీ ఒకటే, కాలాలన్నీ ఒకటే, కానీ మనమే మంచిది చెడ్డది అని అనుకుంటున్నాం. దేవుడు దినాలను కలగజేసినప్పుడు ఏమని చెప్పినాడు? మంచిది, మంచిది, మంచిది అని చెప్పినాడు. అన్ని రోజులు మంచివే, కానీ మనమే రోజులను మార్చుకుంటుంటాం. మనమే ఏం చెప్తుంటాము? ఈరోజు అమావాస, ఈరోజు పున్నమి, ఈరోజు మంచి రోజు లేదు, ఈరోజు చెడ్డ రోజు అని చూస్తుంటాం. కొంతమంది వాక్యం చదవరు, కానీ రోజు ఏం చూస్తుంటారు? క్యాలెండర్ మీద ఉండే వాక్యం చదువుకొని పోతుంటారు. ఇంకా అదే వాళ్ళకి సంతోషం. ఆ రోజు వాక్యం చదువుకొని నేను కూడా బైబుల్ చదువుకున్నానులే అని ఎంతో ఆనందపడే వాళ్ళు కూడా ఉన్నారు. అది కాదు మనం చదవాల్సింది. ఏం చదవాలా? దివారాత్రములు దాన్ని ధ్యానించేవాడు వాక్యమును మన హృదయములో ధ్యానము చేసుకోవాలి. లూకా సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై రెండవ వచనం చదువుకుందాం. లూకా సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై రెండవ వచనం.
చిన్న మంద చిన్న మంద భయపడకుడి, భయపడకుడి, మీకు రాజ్యము అనుగ్రహించుటకు
చిన్న మంద భయపడకుడి, నీకు రాజ్యము అనుగ్రహించుటకు నీ తండ్రికి ఇష్టమై ఉన్నది.
మీ తండ్రికి ఇష్టమై ఉన్నది. మీకు కలిగిన వాటిని అమ్మి ధర్మము చేయుడి.
ఆ, ధర్మము చేయుడి.
పాతగిలని సంచులను పరలోకమందు అక్షయమైన ధనమును సంపాదించుకొనుడి.
ఆ, పరలోకమందు అక్షయమైన ధనమును సంపాదించుకొనుడి.
సంపాదించుకొనుడి.
దేన్ని సంపాదించుకోవాలంట? పరలోకమందు అక్షయమైన ధనమును మనము సంపాదించుకోవాలి. ఇప్పటి వరకు మనకు జీవన ఉపాధి కోసమై మనం బ్రతకడానికి ధనము సంపాదించుకొని ఉండొచ్చు, కానీ ఈ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఏం సంపాదించాలి? పరలోకములో అక్షయమైనటువంటి ధనమును సంపాదించాలి. ఆ, యిర్మీయాలో చదివితే అప్పుడు అది పొరపాటుగా అయిపోయింది. పన్నెండవ అధ్యాయం చదవండి. యిర్మీయా పన్నెండవ అధ్యాయము ఏడవ వచనము. మేము మా దేవుని మందిరమును విడిచిపెట్టము అని నెహెమ్యా పది ముప్పై తొమ్మిది చదువుతాం కదా.
నా మందిరమును
ఇప్పుడు యిర్మీయా పన్నెండు ఏడవ వచనంలో చూస్తే, నా మందిరము ఆ విడిచి ఉన్నాను.
నా మన్ నేను విడిచి ఉన్నాను.
విడిస్తే ఆశీర్వాదమా? విడిచిపెట్టకుంటే ఆశీర్వాదమా? మందిరాన్ని విడిస్తే ఆశీర్వాదమా? విడిచిపెట్టకుంటే ఆశీర్వాదమా? చేయొద్దండి, విడిచిపెడితే ఆశీర్వాదం అన్నతోళ్ళు. మీరు ఒకసారి ఈరోజు ఆలోచించాలా, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎన్నిసార్లు మందిరాన్ని వదిలిపెట్టినారు, ఎన్నిసార్లు మందిరాన్ని విడిచిపెట్టినారు, ఎన్నిసార్లు ఆరాధనకు రాలేదు, ఎన్ని వారాలు ప్రార్థనకు రాలేదు? మీరు మీరే ప్రశ్న వేసుకుంటే సమాధానం కూడా ఎవరికి దొరుకుతుంది? మీకే దొరుకుతుంది. అందుకే మొదట మనము నిర్ణయించుకోవాలి, ఏమని? మేము మా దేవుని మందిరమును విడిచిపెట్టము అని నిర్ణయము చేసుకోవాలి. ప్రభువా, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కొన్ని కారణాల వలన లేదా అనారోగ్య పరిస్థితుల వలన నేను మందిరాన్ని విడిచిపెట్టి ఉన్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోనైనా మందిరాన్ని వదిలిపెట్టకుండా నీ సన్నిధిలో గడిపే భాగ్యాన్ని మాకు అనుగ్రహించు ప్రభువా అని మీరు మీ మనసులో నిర్ణయం చేసుకోవాలి. అప్పుడే ఏం కలుగుతుంది? ఏం సంపాదించుకుంటాము? బుద్ధిని దయను సంపాదించుకుంటాము. పరలోకమందు అక్షయమైన ధనమును సంపాదించుకుంటాము. నీవే నా దేవుడవు గనుక నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు మనము నేర్చుకుంటాం. ఇవి మనం చేస్తాం. ఎప్పుడు? దేవుని మందిరమును విడిచిపెట్టకుంటే, దేవుని మందిరమును హత్తుకొని ఉంటే మునుపటి కంటే అధికమైన మేలు మనము పొందుకుంటాం. ఇంకొక మాట చూడండి, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనం.
మీరు ఈ లోకమందు మర్యాదను అనుసరింపక
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఏది ఉత్తమమో మనం అది చూసుకోవాలి.
ఉత్తమమును
ఏది అంట? ఉత్తమమును, అనుకూలమును,
అనుకూలమును సంపూర్ణమునైన దేవుని చిత్తమేదో పరీక్షించి
ఆ సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తం ఏదో ఆ దానిని పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు ఏం కావాలి?
పరీక్షించి తె- తెలుసుకున్న మీ మనసు మారి మారి
ఆ సంవత్సరం మారిపోతుంది ఎట్లయినా కూడా. నువ్వు మారినా మారకపోయినా సంవత్సరం ఏమవుతుంది? మారిపోతుంది. ఆహా, నేను క్యాలెండర్ క్యాలెండర్ పేపర్ మార్చను కాబట్టి ఆ నెల అట్టనే ఉండాలా అని నువ్వు కోరుకుంటే అది మారకుండా ఉండదు. నువ్వు క్యాలెండర్ మార్చినా మారకున్నా, నువ్వు గడియారం ముళ్ళు మార్చినా మారకున్నా, నువ్వు ఏం చేసినా కూడా సమయం మాత్రం ఏం కాదు, ఆగదు. సమయము ముందుకు పోతూనే ఉంటుంది. అందుకే సమయము అతి శ్రేష్టమైనది, సమయము చాలా విలువైనది. కాబట్టి సమయమును పోనీయక సద్వినియోగము చేసుకుంటూ జ్ఞానుల వలె ఉండాలా, అజ్ఞానుల వలె అని నేను అనను. సమయమును సద్వినియోగము చేసుకుంటూ ఎట్లా ఉండాలా? జ్ఞానుల వలె మనము నడుచుకోవాలి. దేవుని మందిరమును వదిలిపెట్టకూడదు. దేవుని మందిరములో ఉండాలి, దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాలి. అందుకే మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును, అనుకూలమును, సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి.
ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనసు మారి ను మారి
మీ మనసు ఏం కావాలి? మారాలి. సంవత్సరాలు మారుతున్నా కూడా నీ మనసు ఇంకా మారకపోతే, నీ మనసులో ఆత్మఫలాలు నింపుకొనకపోతే, నీవు సంవత్సరాలు మారుతున్నా కూడా ఆరాధనకు రాకపోతే అది నీకు విలువైన జీవితము కాదు. అందుకే నీ మనసు మారి నూతన మగుట వలన, ఏది నూతనము కావాలా?
నూతన మగుట వలన రూపాంతరము పొందుడి.
సంవత్సరం కాదు, నీ మనస్సు నూతనము కావాలా. నీవే మారిపోవాలా. ఎట్లా మారిపోవాలా? గొంగలి పురుగుగా ఉండే నీవు ఏం కావాలా? సీతాకోక చిలుకగా మారాలా. రెండు వేల ఇరవై నాలుగులో ఉండేటువంటి నీ ఆలోచనలు, నీ పనులు అవి దేవునికి అయిష్టమై ఉన్నట్లయితే ఈ రెండు వేల ఇరవై నాలుగులో వాటన్నిటిని వదిలిపెట్టి, ఎట్లయితే రెండు వేల ఇరవై నాలుగుని మనం వెనక్కి నెట్టేస్తున్నామో, నీ పాపపు క్రియలు, నీ తలంపులు, దేవునికి ఇష్టము కాని క్రియలన్నీ కూడా వెనుకకి నెట్టివేసి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరాన్ని ఎట్లా ఆహ్వానిస్తున్నామో అట్లా నువ్వేం చేయాలా? రూపాంతరము పొందాలి. రూపాంతరము అంటే మారు మనసు పొందాలి. నీ మనసు మారాలి, నీ హృదయము మారాలి, నీ ప్రవర్తన మారాలి. సమాజము పట్ల, కుటుంబము పట్ల, దేశము పట్ల, పెద్దల పట్ల, తల్లిదండ్రుల పట్ల, పిల్లల పట్ల నీ ప్రవర్తన ఏం కావాలి? మారాలి. ఒకవేళ నీ ప్రవర్తన ఇంతకు పూర్వము సరైనది కాకపోతే నిన్ను నీవే ఒకసారి ఆలోచన చేసుకో. నీకు నీవే అద్దము దగ్గర నిలబడితే నీవు ఏమై ఉన్నావో ఒకసారి నీకు తెలుస్తుంది. అందుకే ప్రియమైన దేవుని సంగమా, ఈ ముప్పై ఒకటో తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో వాక్యము ద్వారా తెలియజేసేది ఏమంటే, మనస్సు మారి ఏం పొందాలి? మనమందరము రూపాంతరము పొందాలి. దేవునికి ఇష్టమైన కార్యములు మనము చేయాలి. ఏది ఉత్తమమైనదో, ఏది అనుకూలమైనదో, ఏది సంపూర్ణమైనదో, ఏది దేవుని చిత్తము చిత్తానుసారమైనదో పరీక్షించుకొని తెలుసుకొని వాటి ప్రకారంగా నడుచుకుంటూ రూపాంతరం పొంది నూతన బుద్ధి, నూతన మనసు కలిగి బ్రతకాలని వాక్య భాగం ద్వారా తెలియజేస్తూ ముగిస్తున్నాను. అందరికీ ప్రభు పేరిట వందనాలు. Thank you.